దైవం మానుష రూపేణ అంటే అవసరంలో ఉన్నప్పుడు అనుకోకుండా ఎవరో సహాయం చేస్తారు. మనం ఆ మనిషి దేవుడిలా వచ్చి సాయం చేశాడని కృతజ్ఞత తెలియజేస్తూ ఉంటాము. మనకు ఏమాత్రం సంబంధం లేని వారు ఎందుకలా సహాయం చేశారో ఆలోచిస్తే ఎన్నో అర్థాలు స్ఫురిస్తాయి. దైవం మానుష రూపేణ అంటే దైవం ఎక్కడో లేడు, మనిషి రూపంలో మన దగ్గరే ఉన్నాడని అర్థం. మరి ఆ దైవ స్వరూపం ఎవరు అంటే దానికి సంబంధించిన ఒక పురాణ కథ గురించి తెలుసుకుందాము. పూర్వం జగన్నాథపురం అనే గ్రామంలో నరసింహశాస్త్రి అనే బ్రాహ్మణుడు ఉండేవారు. ఆయన చాలా మంచి అనుష్ఠానపరుడు, ధర్మనిరతుడు. ఆయన భార్య కూడా అనుకూలవతి, మంచి దైవభక్తి కలది. శాస్త్రి గారు గొప్ప స్థితిపరుడు కాకపోయినా ఉన్నంతలో దాన ధర్మాలు చేస్తూ తృప్తిగా జీవించేవారు. వివాహమై చాలా సంవత్సరాలు గడిచినా వారికి సంతానం కలగలేదు. దానికోసం ఎన్నో పూజలు, వ్రతాలు మొక్కని దేవుడు లేడు. నిరంతరం హరినామ స్మరణ చేయటమే ఆయనకు అలవాటు. తరచూ అతిథులు వస్తూ పోతుంటారు శాస్త్రి గారింటికి. అనుకూలవతి అగు భార్య కావడం వలన అతిథులకు గౌరవ మర్యాదలకు ఎప్పుడూ లోటు ఉండేది కాదు. ఒకరోజు శాస్త్రిగారు సాయం సంధ్యా సమయమున తన ఇంటి ఆరు బయట అరుగు మీద కూర్చుని ఉండగా పొరుగురు నుండి ఒక బ్రాహ్మణ బాటసారి తన వద్దకు వచ్చాడు. చూస్తే చాలా సద్బ్రాహ్మణుడిగా కనిపించాడు శాస్త్రిగారికి. అయ్యా, తమరెవరు అని మర్యాదపూర్వకంగా ప్రశ్నించాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు నా పేరు మాధవయ్య అని అన్నారు. నేను ఈ ఊరిలో లక్ష్మయ్య అనే షావుకారు దగ్గర అప్పు చెల్లిద్దామని వస్తే ఆయన తీర్థయాత్ర నిమిత్తం ఊరు వెళ్ళారని తెలిసింది. పొద్దుపోయింది కాబట్టి ఈ రాత్రికి మీ ఇంట బస చేయనిస్తే ఉదయాన్నే లేచి మా ఊరు వెళ్తానని అన్నాడు మాధవయ్య. శాస్త్రిగారు అందుకు ఎంత భాగ్యం, తప్పక మా ఆతిథ్యం స్వీకరించి అలాగే వెళ్దురు అన్నారు.